డీజీపీని మార్చే విషయంలో, కొత్త డీజీపీని తీసుకొచ్చే విషయంలో ప్రతిపక్షం అయితే సక్సెస్ అయిపోయిందని చెప్పాలి. ఒక రకంగా మొదటి నుంచి వాళ్ళు డీజీపీని సీఎస్ని ఇద్దరిని మార్చాలనుకుంటున్నారు. డీజీపీని అయితే మారుస్తూ ఈసీ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో, ఎందుకంటే కొత్త డీజీపీ వచ్చారు కాబట్టి ఆయన పద్ధతి ప్రకారం వ్యవహరిస్తారు, ఎలక్షనీరింగ్లో వైసీపీ ఏమీ చేయకుండా నిరోధించవచ్చు అనే నిబ్బరం అయితే టీడీపీలో కనిపిస్తుంది. మరో కీలకమైన పోస్ట్ మీద కూడా ఇప్పుడు టీపీ టీడీపీ టార్గెట్ చేసిందంటే ఎస్ ఆయనే సిఎస్ జవహర్ రెడ్డి. ఎందుకంటే ఆయన సీటు కూడా కదిపేస్తే, ఆయన కూడా మార్చేస్తే ఎన్నికలు ఇంకా సజావుగా సాగుతాయని చెప్పి టీడీపీ భావిస్తుంది. ఈ మార్పులు చేర్పుల వల్ల ఎన్నికలు సజావుగా జరగవేమో అని చెప్పి వైసీపీ మదన పడుతోంది. ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాకపోతే సిఎస్ పోస్ట్ అనేది చాలా కీలకమైన పోస్ట్ కాబట్టి ఇప్పుడు మరొక BreakingNews వినబోతున్నామా? ఇవాళ రేపట్లో సిఎస్ని మార్చే అవకాశం ఏమైనా చాలా స్పష్టంగా కనిపిస్తోందా? ఎందుకంటే ఇప్పటికే అనేక జిల్లాల్లో ఐపీఎస్, ఐఏఎస్ అధికారులను బదిలీ కూడా బదిలీలు కూడా దాదాపుగా జరిగిపోయినాయి. కాకపోతే ఇప్పుడు సిఎస్ని టార్గెట్ చేసి ఒక రకంగా సిఎస్ విషయంలో కూడా ఇప్పటికే లేఖలు రాశారు. కాకపోతే ఈసీ ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. పోలింగ్ సమయం కూడా దగ్గర పడుతున్న నేపథ్యంలో ఏ క్షణంలోనైనా కొత్త సిఎస్ నియమిస్తూ ఒక BreakingNews చూడబోతున్నామా అనే ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో.